తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి చిత్రపటానికి రెడ్డి సంఘం నాయకులు పాలాభిషేకం చేశారు గోదావరి కాని కోర్టు చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడారు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశామని అన్నారు అలాగే మంత్రి మండలికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ రెడ్డి కార్పొరేషన్ వల్ల నిర్పేద రెడ్డిలకు ఉపయోగపడుతుందన్నారు చిన్న చితక వ్యాపారాలు చేసుకోవడానికి ఈ రెడ్డి కార్పొరేషన్ ద్వారా లోన్లు పొందే అవకాశం ఉంటుందన్నారు ರೆಕಾರ್ಡ್ ಅಯ್ತದೆ ಕದಾ ರೆಕಾರ್ಡ್ ಅಯ್ತದೆ ಕದಾ ಅಸಲಿತು ಹಾಗೆ ಸ್ಕೂಲ್ಗ ಅದೇ ರಾಕೋ ಈ ಸಾರ್ಗಳಿಗೆ ಅಂತ లేకపోతే నా ఇప్పటికీ అల్చర్ చేయిస్తుంది కాదు అది ఇక్కడ అడ్డుకు లేస్తుంది నాకు అట్టడానికి కారు కులపించి బాగానే ఉంది అది కష్టం కూడా పేరెంట్స్

ಊಟ ಅಂದ್ರೆ ಬಸ್ಸಿಲ್ಲ ಬಸ್ತೇ ಮಾತಾಡೋ ಮಾತಾಡಾರ ಮಾತಾಡೋದು ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్డిలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది రెడ్డి కార్పొరేషన్ రెడ్డి కులంలో కూడా వెనుకబడినటువంటి వర్గాలుంటారని సముచిత స్థానం కల్పించాలని ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా రెడ్డిలందరికీ కూడా పనిని నిర్ణయాన్ని తీసుకున్నందుకు కృతజ్ఞత ఉద్దేశంతో ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పాలాభిషేకం చేయడం జరిగింది ముందుగా రెడ్డి అందరూ సంతోషపడాలి అన్ని ఏరియాల్లో కూడా మన రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు సంతోషపడాలనే విషయాన్ని తెలియజేసుకుంటూ అలాగే గత మూడు రోజుల క్రితం పద్నాలుగు కార్పొరేషన్ల ఏర్పాటుతో భాగంగా రెడ్డి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసిన విషయాన్ని తెలియజేసుకుంటూ మన యొక్క కార్పొరేషన్కు ఇవాళ వెనుకబడినటువంటి జాతర వాళ్ళు ఎవరైతే ఇలా అగ్రవర్ణాలలో కూడా పేదలుంటారనే విషయాన్ని గుర్తించి కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక పోరాటాలు చేస్తూ గత పది సంవత్సరాల నుండి రెడ్డి కార్పొరేషన్ కావాలనేటువంటిది పోరాటాలు చేస్తున్న రెడ్డి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆ రెడ్డి కార్పొరేషన్ అనేది దాని అర్థం ఏంటంటే ఈ రోజు రెడ్డి కార్పొరేషన్ చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటైతే అగ్రవర్ణ పేదలకు గరీబులకు చిన్న చిన్న పిల్లలకు చదువులే చదువులు చదువు చర్పించలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలకు కూడా బయలుదేరుత ఉద్దేశంతో రెడ్డి కార్పొరేషన్ కావాలన్నటువంటిది పది సంవత్సరాల పోరాటం చేస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో అన్ని కార్పొరే అన్ని సంఘాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన చేసిన చేయడం జరిగింది దాని విధంగా అదేవిధంగా మరి రెడ్లకు కూడా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి సంఘ సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఆ సంఘటనలను దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఒక ధైర్యంతో పట్టుదలతో రెడ్కు చేసినటువంటి వాళ్ళతో ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరి రెడ్లల్లో కూడా చాలామంది చాలా రకాలుగా ఎన్నో రకాలుగా మరి పోరాటం చేసినటువంటి రెడ్లకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మళ్ళీ ఇంకొకటి మరి రోజు మరి వారికి మరొక విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన కార్పొరేషన్ లో వేల కోట్ల రూపాయలు విడుదల చేసినట్లయితే వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తానని మనం చేస్తూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాం